అంబేద్కర్, జోహార్ జగన్జీవన్ రావు, పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం, కుంటిమద్ది ఓబులేసు నాయకత్వం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, చలో మాదిగ.
పుట్టపర్తి జిల్లా, సత్యసాయి జిల్లా సాయి ఆరామం నందు ఈ నెల 5వ తారీఖున రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో విజయవాడ నందు ఐలాపురి ఫంక్షన్ హాల్ నందు తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపుగా 15 మాదిగ సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా మన రాష్ట్రం నుంచి దాదాపు 30 సంఘాల మాదిగల అధ్యక్షులు అందరినీ క్రోడీకరించి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే ఏదైతే అన్ని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని బలోపేతం చేసి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము, జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము ఎక్కడైతే ముఖ్యమంత్రులు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు అక్కడ ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు చట్టబద్ధతనని చెప్పని అనేది తీర్పును అనుగుణంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకి వర్గీకరణ ఖచ్చితంగా చట్టబద్ధత చేయాలని చెప్పనని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్న గారు దాదాపు 35 సంఘాలతో ఆయనకు మద్దతు ఇచ్చి ఆయన్ని గెలిపించడం కూడా జరిగింది. అదేవిధంగా మాల సోదరులకి, మాదిగ సోదరులకి సముచిత స్థానం ఇచ్చి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీల సీట్లు సమానంగా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా తీసుకొని అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్పని అనేటువంటి ఉద్దేశంతోనే ఈ 5వ తారీఖున చలో విజయవాడకి పుట్టపర్తి సత్యసాయి జిల్లా నుంచి, అనంతపురం జిల్లా నుంచి మన మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని చెప్పనని పిలుపునిస్తూ, అదే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన స్పందించి వెంటనే వర్గీకరణ చేయాలని చెప్పినటువంటి డిమాండ్ను మేము వాళ్ళకి ప్రస్తావిస్తున్నాము, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఫిబ్రవరి 5న విజయవాడ నందు ఐలాపురం కన్స్ట్రక్షన్ హాల్ నందు జరుగుతున్నది. పుట్టపర్తి జిల్లా నలుమూల నుంచి భారీ సంఖ్యలో మాదిగలు తరలి రావాలని, ఈ జాతీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని ప్రతి మాదిగ సోదరులకు పేరు పేరున వేడుకుంటున్నాం.
ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం మాదిగలందరూ కూడా ఐక్యతతో ఉండి మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలని, ప్రతి ఒక్కరూ కూడా 5వ తేదీ మీటింగ్కు సన్నద్ధం కావాలని, ఆ రోజు భారీ సంఖ్యలో ఆ మీటింగ్ హాజరు కావాలని జిల్లా అధ్యక్షునిగా తెలియజేస్తున్నాను. ఇక్కడ పెద్దలు గౌరవనీయులు ABCD వర్గీకరణ విషయంలో మంచి ఆలోచన విధానం కలిగి ఉన్నారు. మన కూడా ఏబీ కమిషన్ ఉమ్మడి జిల్లాలో పరంగా అనంతపురం జిల్లాలో వచ్చి మన వినతులు కూడా స్వీకరించడం జరిగింది. ఆ రోజు కూడా మనం అన్ని విషయాలు గౌరవ రంజన్ మిశ్రా సార్ గారికి, IAS officer sir గారికి మనం అన్ని విషయాలు కూడా తెలియజేశాం.
ఈ నెల 5వ తారీఖున పేరుపోగు వెంకటేశ్వరరావు గారి అన్న ఆధ్వర్యంలో జాతీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ ఉద్దేశము ABCD వర్గీకరణ కాలయాపన జరుగుతున్నది. అది కాకుండా వెంటనే ABCD వర్గీకరణ అమల్లోకి తీసుకురావాలి, వర్గీకరణ చేయాలని సదుద్దేశంతో ఈ మీటింగ్ జాతీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి భారీ ఎత్తున అన్ని సంఘాల నాయకులు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ ఆంధ్రాలో కావచ్చు, అన్ని సంఘాలు పెద్దలు అందరూ పాల్గొంటారు. కాబట్టి ఆ సమావేశానికి మనమందరూ భారీ ఎత్తున తరలిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను.